హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు నేను మటన్ ఫ్రై చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను రండి. మటను శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఒక్క ఆనియను, ఒక రెండు పచ్చిమిర్చి, ఒక లెమను, కొత్తిమీర, పుదీనా, ఒక హాఫ్ చెక్క టమాటా ముక్కలు, కరివేపాకు, కారం, సాల్టు, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, అల్లం వెల్లిగడ్డ పేస్టు, ఒక నాలుగైదు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, ఒక మూడు ఇలాచీలు. వీటితో ఈరోజు మటన్ ఫ్రై చేసి చూపిస్తానండి. ఫస్ట్ కుక్కర్ తీసుకునండి. కుక్కర్లోకి మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ వేసేసుకోవాలి. ఇప్పుడు మటన్లో అండి ఇగోండి పసుపు, ఒక స్పూనున్నర కారం, ఒక హాఫ్ స్పూను సాల్టు, ఒక హాఫ్ స్పూను గరం మసాలా, ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లిగడ్డ పేస్టు, ఒక హాఫ్ నిమ్మ చెక్క, కొంచెం అంతా ఆయిల్ వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. శుభ్రంగా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు మటను అన్నీ వేసి కడిగి పెట్టుకున్నాం కదండి. దానికి ఒక హాఫ్ వాటర్, ఒక హాఫ్ గ్లాస్ అంతా వాటర్ వేసేసుకోవాలి. వేసేసుకుని ఇలా అనేసి కుక్కర్ మూత పెట్టేద్దామండి. చూసుకోండి, కుక్కర్ బెల్టు మూత పెట్టేసి విజిల్ పెట్టేసి ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ రానివ్వాలండి. ఇదిగోండి, స్టవ్ వెలిగించి బాండి పెట్టాను. అందులో ఒక రెండు స్పూన్లు, ఒక మూడు కానీ నెయ్యి వేసుకోండి. ఒక రెండు మూడు స్పూన్లు, ఒక రెండు మూడు స్పూన్లంతా ఆయిల్ వేసుకోండి.
మనం ముందు తీసుకున్నాం కదండి నాలుగైదు లవంగాలు, అవి ఒక మూడు ఇలాచి, ఒక బిర్యానీ ఆకు వేసేసుకోండి. కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్, పుదీనా వేసేసుకుని ఆనియన్ బాగా ఏగనిద్దామండి. ఆనియన్ వేగిందండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఒక హాఫ్ చెక్క టమాటా అన్నానుగా, అది వేసేసుకోండి. టమాటా కొంచెం మగ్గనిచ్చి మిగతా ప్రాసెస్ చేద్దామండి. టమాటా కూడా వేగింది కదండి. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసాను. అది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. ఇదిగోండి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేగిపోయింది కదా బాగా. ఇప్పుడు మనం కుక్కర్ చల్లారిపోయింది. ఈ మటన్ మొత్తం వాటర్ తోటి వేసేసుకోండి. వాటర్తోనే వేసేసుకోండి. వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేద్దామండి. మధ్య మధ్యలో ఒకసారి మూత తీసండి, కలుపుకోవాలి. కలిపాం కదా, ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేద్దాం. ఇదిగోండి ఒకసారి అడుక్కి పైకి కలిపేసుకుని మూత పెట్టేద్దాం.
ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకోవాలండి. ఆ నీరంతా బాగా ఇంకిపోవాలి దగ్గరికి. నీరు ఇంకిపోయేదాకా మనం కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మూత తీద్దామండి. ఇదిగోండి వాటర్ అంతా ఇంకిపోయింది చూసారా. ఇప్పుడు ఒకసారి మీరు ఉప్పు కారం చూసుకోండి. మీకు ఏమైనా కారం తక్కువ అనిపిస్తే కారం వేసుకోండి, ఉప్పు ఉప్పు చూసుకోండి. ఇలా దగ్గరికి అయిపోయాక ఇంకా దగ్గరికి అవ్వాలండి. ఫ్రై కదా, మంట ఐలో పెట్టుకుని ఇంక మూత పెట్టొద్దు. ఇలా వాటర్ ఎప్పుడైతే మనకు దగ్గరికి ఇంకిపోయిందో ఇంక మూత పెట్టకండి. కంపల్సరీ ఒక ఫైవ్ విజిల్స్ అయినా రానివ్వండి. కొంచెం ముదురు మటన్ అనుకోండి ఇంకొక విజిల్ ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, లేతది అనుకోండి నాలుగైదు విజిల్కే ఉడికిపోద్ది. తర్వాత మిగతాది ఇందులో ఉడకనిస్తాం కదండి, ఇంకా మొత్తం మీకు సాఫ్ట్గా అయిపోతుంది ముక్క. మూత పెట్టకుండానే ఇంకా అది దగ్గరగా చేసుకోవాలి. చూడండి, ఇదిగోండి ఇంకా కలుపుకుంటానే ఉండాలి మనం. ఎప్పుడైతే వాటర్ దగ్గరికి అయిపోయిందో మూత తీసేసామో ఇంకా కలుపుకుంటానే ఉండాలి నిమిషం నిమిషానికి, అది బాగా దగ్గరగా అయ్యేదాకా. అంతేనండి. ఇలా కలుపుకుంటూ మంచి అట్లకాడ పట్టుకోండి. ఇంకా దాన్ని అలా కలుపుకుంటూనే ఉండాలి సెకండ్ సెకండ్కి. ఇంకోండి, ఇదిగోండి అలా దగ్గరగా అయిపోతుంది చూసారా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇది గరం మసాలా. ఇది ఏం లేదండి, ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగాలు, యాలకులు, కొంచెం గసాలు, ఇవన్నీ కొంచెం ద్వారగా వేపి పొడిగొట్టుకున్నది. ఈ గరం మసాలా ఇందాక ఆల్రెడీ మనం వేసాం కుక్కర్ విజిల్ పెట్టే ముందు. ఇంకొక స్పూన్ వేసుకోవాలండి, ఫ్రై కదా. ఇది ఓన్లీ ధనియాల పొడి, ఇది మాత్రం రెండు స్పూన్లు వేయండి. ఇప్పుడు పచ్చిది కరివేపాకు, పచ్చి పచ్చిమిర్చి, ఒక గుప్పెడంతా కొత్తిమీర వేసేసుకుని ఇంకా పైకి అడుక్కి పైకి తిప్పుకోవడమేనండి ఒక రెండు నిమిషాల దాకా. కంపల్సరీ పచ్చిది పచ్చిమిర్చి కరివేపాకు ఇలా లాస్ట్లో వేసుకోండి. అంతే, ఇలాగా అడుగు నుంచి డ్రై రోస్ట్ అండి ఇది.
ఇలాగే కలుపుకుని రెండు నిమిషాలు అలా వదిలేయండి. అంతేనండి. ఇలాగే కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాలు డ్రై రోస్ట్ చేసుకోండి. చూసారా ఎలా అయిపోతుంది దగ్గరగా. చివరికి వచ్చేటప్పుడు కంపల్సరీ అలా దగ్గరగా చేసుకోవాలి. రోస్ట్ చేసుకుని దీనికి కాంబినేషను పప్పుచారు కానీ రసం కానీ పెట్టుకుంటే అండి సూపర్ ఉంటుంది. సాంబార్ అయినా. నేను దీనికి వాము రసం పెట్టానండి, అది ఇంకో వీడియోలో మీకు చేసి చూపిస్తాను వాము రసం ఎలా చేసుకోవాలో. ఇంతేనండి, చూసారా? అంతేనండి, మన మటన్ ఫ్రై రెడీ. సబ్స్క్రైబ్.